GV mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు, సావి నువ్వు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
గడప గడప
నడిచొచ్చే బడుగు
కడుపులను నింపే
ముద్ద నువ్వే,
బడి గంట వింటూ
పరిగెత్తుకొచ్చే
నిరుపేద బిడ్డలకు
విద్య నువ్వే,
కంటి నీరు తుడిచే మా అమ్మ ఒడి నువ్వే.
మేలు కొలుపు మా బతుకు మలుపు రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేవి లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై జై
జై జై జై జగనంటూ, సై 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 నీ సాటే లేరంటూ, జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ. ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.
ఈ రోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా.
రాష్ట్రం నుంచి ఏది రావాలో మా అన్నయ్య అబ్బయ్య చౌదరి గారు తీసుకొస్తారు. మీకు ఎప్పుడు అందుబాటులో ఉండేవాడిని. ఏసీల్లో స్క్రిప్టులు చదువుతా ఉండే మనిషిని కాదు నేను, ప్రజల్లో మీ మధ్యలో ఉంటూ తిరుగుతూ ఉండేవాడిని అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా రైతులకి, తర్వాత నా యువతకి నేను అండగా ఉంటానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మరి నేను అబ్బయ్య చౌదరి అన్న కలిసి రామ లక్ష్మణులాగా మీ అందరికీ అందుబాటులో ఉంటాము, మీకోసం పనిచేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్, జై జగన్.
చాలా మంది దారిలో అడుగుతూ ఉన్నారు. మీ అందరికీ కూడా ఈరోజు బటన్ నొక్కి డబ్బులు వేసేది ఎవరు? ఎవరు? ఈరోజు అమ్మఒడి ఇచ్చింది ఎవరు?
ఆ డబ్బులు కూడా ప్రభుత్వ ఖజానా నుంచి బ్యాంక్ దగ్గరికి వెళ్ళిపోయినాయి. కానీ అప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఎలక్షన్ కమిషన్కి పెట్టినటువంటి కంప్లైంట్, మీరు డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కుంటున్నారు అని వాళ్ళు కంప్లైంట్ పెట్టడంతో ఈరోజు డ్వాక్రా రుణమాఫీ, చేయూత, అదేవిధంగా ఆఖరికి స్కూల్ ఫీజులు కూడా, కాలేజ్ ఫీజులు కూడా ఆపండి అని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వులు ఇచ్చింది. దాని ధర్మిలా బ్యాంకులు ఆపున్నాయి. దానికి ఎవరెవరికి ఇవ్వాలి ఏంటి అని ఎలక్షన్ కమిషన్ అడిగితే ఏ గ్రూప్కి ఇంకా ఎంత డబ్బులు పడాలనేది ఇప్పటికే ఎలక్షన్ కమిషన్కి జగనన్న పంపించారు. ఈ వారం మీటింగ్ ఉంది. ఆ మీటింగ్లో క్లియరెన్స్ వస్తే ఈ వారమే ఆ డబ్బులు పడతాయి, లేకుంటే 14, 15 తారీఖులు పడతాయి అని చెప్పి మీ అందరికీ ఒకేసారి క్లారిటీ ఇస్తూ ఉన్నా. అదొక విషయం. రెండో విషయం పెన్షన్ విషయం. ఈరోజు పెన్షన్ వచ్చే వాళ్ళు చేతులు ఎత్తండి అన్న, ఇక్కడ పెన్షన్ వచ్చే వాళ్ళు చేతులు ఎత్తండి తల్లి. చక్కగా పెన్షన్ ఎలా తీసుకునేవాళ్ళు మీరు? దర్జాగా ఇంటికాడ మంచం మీద కూర్చుంటే మా వాలంటీర్ వచ్చి అన్నా ఇదిగో నీ పెన్షన్ చేతిలో పెట్టేవారు. అవునా కదా? అవునా కదా? కానీ గత నెలలోనేమో పెన్షన్కి మిమ్మల్ని సచివాలయం వెళ్ళమన్నారు. అవునా కదా? అప్పుడు సచివాలయంకి వెళ్ళి తెచ్చుకున్నారు. అది కూడా తెలుగుదేశం వాళ్ళు కంప్లైంట్ పెట్టి పెన్షన్ ఇంటికి వెళ్ళి ఇచ్చి వాలంటీర్లు పెన్షన్ చేతిలో పెట్టి ఓటు అడుగుతున్నారు అని చెప్పి కంప్లైంట్ పెడతాం వల్ల పెన్షన్ వెళ్ళి సచివాలయం నుంచి తెచ్చుకోమన్నారు. సచివాలయం దగ్గర కూడా సచివాలయం ఎంప్లాయీస్ తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షాలన్నీ కలిసి ఈరోజు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేయండి అని చెప్పారు. ఎవరు వెళ్తారు తల్లి? బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అయితే జగనన్న వేశారు. కానీ అర్థం చేసుకోండి, ఇది మళ్ళీ 2014 నుంచి 19 వరకు ఏ విధంగా పెన్షన్ తెచ్చుకోవడానికి కష్టాలు ఉన్నాయో మళ్ళీ మొదలైపోయినాయి చంద్రబాబు గారి డ్రామాతో. ఈరోజు చాలా మంది ఈరోజు ఈ గ్రామంలో అడుగు పెట్టగానే ఒక అమ్మ అడుగుతా ఉంది, అన్న నాకు పెన్షన్ పడిందంట, నా కాలు బాగోదు, ఏ విధంగా నేను వెళ్ళి పెన్షన్ తెచ్చుకోను అని. బ్యాంక్ అకౌంట్లో వేశారు. కొన్ని బ్యాంక్ అకౌంట్లు అసలు వాళ్ళు వాడి 10 ఏళ్ళు అయ్యి ఉండదు. అలాంటి అకౌంట్లో వేయించాడు. ఇప్పుడు వేసేటట్టు చేశాడు. అప్పటికి అంటే చంద్రబాబు నాయుడు యొక్క వికృత చేష్టలు అప్పుడే బయటపడుతూ ఉన్నాయి. ఆయన చేయడు, పక్కన వాళ్ళని చేయనీడు. అవునా కదా తల్లి? మళ్ళీ పెన్షను మీ గడప దగ్గరికే వచ్చి ఇవ్వాలంటే ఏ బటన్ నొక్కాలి? ఏ బటన్ నొక్కాలి? అందరూ చేతులు పైకెత్తండి అన్నా, చేతులు పైకెత్తండి తల్లి. మన ఎన్నికలు గుర్తు, మన ఎన్నికలు గుర్తు, మన ఎన్నికలు గుర్తు, మన ఎన్నికలు గుర్తు. ఫ్యాన్ ఎక్కడ ఉండాలన్నా? ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? తుప్పట్టిన సైకిల్ ఎక్కడ ఉండాలి? తుప్పట్టిన సైకిల్ ఎక్కడ ఉండాలి? గ్లాస్ లేదురా మన దగ్గర.
లాస్ట్ మన దగ్గర అట్టాగా లేదురా నాయన. ఉంటానన్నా, thank you అన్న, thank you తల్లి. పోనీ అమ్మా, పోనీయాలి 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 పోనీయాలి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.